Hello control room, ఎలా సహాయపడగలను మీకు? హలో కంట్రోల్ రూమ్, ఎలా సహాయపడగలను మీకు? ఇలాంటి రాత్రి సమయంలో క్రిమినల్ లేకపోతే విక్టిమ్ కాల్ చేస్తారు.
లోకానికంతా సాయం చేస్తుంటావు, మరి భార్యకెప్పుడు చేస్తావు?
అరే నువ్వు అప్పుడప్పుడు కాల్ చేయొద్దు, ఎవరన్నా చూసారంటే సస్పెండ్ చేస్తారు నన్ను. తర్వాత నాకెవరన్నా సహాయం చేయాల్సి వస్తుంది. పెట్టు ఫోన్ను. అరే నీకు చెప్పాను కదా ఊరికూరికే ఫోన్ చేసి నాకు చిరాకు తెప్పియొద్దని చెప్పి.
హలో, చాలాసేపటి నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నావు అనుకుంటా. డిమాండ్స్ ఏంటో తెలుసుకోవాలి కదా, చెప్తాను విను. డీడీ కల్ని బయటికి తీసి దాన్ని వీడియో తీసి నాకు పంపించాలి. నీ కొడుకుని ఆ తర్వాతే వదిలేస్తాను.
ఈ డీడీ అంటే ఏంటి?
ఏంటి కాదు, ఎవరని అడుగు. అయినా డీడీ ఎవరో నీకు తెలీదా? ఇప్పుడే డీడీని వీడియో తీసి వెంటనే నాకు పంపించు, అర్థమైందా? లేదంటే నీ కొడుకు కళ్ళు పీకి ఇంటర్నెట్లో పెడతాను, అర్థమైందా?
డీడీ కళ్ళ? ఈ డీడీ ఎవరు? ర్యాన్సంలో ఒకరి కళ్ళెందుకు అడుగుతున్నాడు?
నిజానికి ఒక తల్లికి తన ఇద్దరు పిల్లలు రెండు కళ్ళల్లాగా అంటారు. ఒక అమ్మకి ఒక కంటిని మాత్రమే ఎంచుకోవడం చాలా కష్టమంటారు. యమున తల్లి ఎలాంటిదంటే తన ఇద్దరు కొడుకుల మధ్య రెండు భాగాలుగా విడదీసింది. ఒకవైపు హర్యానా ఢిల్లీ, దాని మరోవైపు యూపీని ఆనుకున్న ఢిల్లీ. బబ్లు, నేను చెప్పేది విను. ఈ ఢిల్లీని మనమే కాపాడాలి. ఈ షేరింగ్ని మనమే బాగు చేయాలి.
అవునా?
ఇలా చూడు, మీ నాన్న మీ తాతయ్య ఢిల్లీ నుంచి వచ్చారు. మా నాన్న తాతయ్య హర్యానా ఢిల్లీ నుంచి వచ్చారు. నీ ఢిల్లీ యూపీ బార్డర్ అయిపోయింది, నా ఢిల్లీ ఏమో హర్యానా బార్డర్ అయిపోయింది.
చూడు ఉపేంద్ర, నాకేమీ అర్థం కావడం లేదు. నాకు ఈ ఢిల్లీ మొత్తం కావాలి.
నీకు ఢిల్లీ మొత్తం కావాలా? ఇదేమన్నా నీ బాబుదనుకుంటున్నావా?
లేదంటే మీ నాన్నదా?
ఢిల్లీతో పాటు యమున తల్లిని కూడా సొంతం చేసుకోవాలి. చేసుకుంటావా?
తీసుకుంటాను. ఢిల్లీతో పాటు యమున తల్లిని కూడా.
యమున తల్లి కావాలరా నీకు? యమున తల్లి కావాలరా నీకు?
వదులు వదులు.
ఏంట్రా, ఏంటి ఏమైంది? పైకి రారా, పైకి రా, చూద్దాం, పైకి రా, పైకి రారా.
డమ్ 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 గుటా, మళ్ళీ కొట్టు డమ్ డమ్. ఇది ఢిల్లీ నా స్నేహితుడా, ఈ గాలిలో కూడా వేగముంది. ఇది ఢిల్లీ నా స్నేహితుడా, ఈ గాలిలో కూడా వేగముంది. ఇక్కడ పూలున్న ఈ సంసారం చేయడానికి యూత్ కంత అవసరం ఉంది. పొట్టలోను పోరాడావు. డమ్ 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 గుటా.
ఇక్కడ చూడు.
అసలు మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు? జరుగురా, ఇప్పుడు నా టర్న్ అమ్మా, నన్ను రికార్డ్ చేయండి.
లేదు, ఇప్పుడు కాదు. నువ్వు ఇంకా బాగా ప్రాక్టీస్ అవ్వాలి, అర్థమవుతుందా? కానీ నువ్వు ఇప్పుడు కెమెరా ముందు పాడటానికి ఇంకా రెడీగా లేవు, సరేనా? ఇక్కడ వైఫై కనెక్షన్ కూడా రావట్లేదు. నేను కిందకి వెళ్ళి వీడియో అప్లోడ్ చేసొస్తాను, ఓకేనా?
అమ్మా, వాడు పాడటానికి ఇండియన్ ఐడియల్, నేను మాత్రం పనికిరానా ఏంటి?
నిషా, నువ్వు వెళ్ళి చదువుకో, ఇది చదువుకునే టైం.
ర్యాప్ పాడాలంటే వాయిస్లో ఒక బలం కావాలి. నీ పాటలో అలాగే కదా ఉంటుందా?
ఎక్కువ నవ్వకు, నీ వాయిస్లో అంత బలం ఉంటే నాలా క్లాసికల్ పాడి చూపించు.
క్లాసికల్ పాటలు పాడితే ఎవరు ఇండియన్ అవ్వలేరు. ఇక్కడ ర్యాప్ పాటలు పాడితేనే ఒప్పుకుంటారు.
నోరు ముస్తావా? ఫస్ట్ నుంచి క్లాసికలే టాప్. లతక్క అందుకునే ఫేమస్ అయింది. ఏదో రోజు మీ అక్క క్లాసికల్లో ఫేమస్ అవుతుంది.
గుడ్ అక్క గుడ్, ఇలాగే కోపడుతూ ఉండు, అప్పుడే పాడాలని జోస్ పెరుగుతుంటుంది. నా అడ్వైస్ గుర్తు పెట్టుకో. నువ్వు సక్సెస్ఫుల్ సింగర్ అయిన తర్వాత నాకు thanks చెప్పడం మర్చిపోకు.
నన్నే ఎక్కిరిస్తున్నావా?
పాడు సరిగమప పాడు, సరిగమ్మ
ఆగు, నీ పని చెప్తాను.
అరే ఏం చేస్తున్నారు?
సరిగమ్మ.
ఎందుకు గొడవ పడుతున్నారు? ఎందుకు ఇలా చేస్తున్నారు? నిషా, నిన్ను వెళ్ళి చదువుకోమని చెప్పాను కదా, వెళ్ళు, నీ రూమ్కి వెళ్ళి చదువుకో. నేను ర్యామ్ని ఇంకా డెవలప్ చేయాలి. నువ్వు రాద్రు.
ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ తర్వాత యమునా పొల్యూషన్ గురించి పాట పాడతాను.
ఇప్పుడు నువ్వు నిజం మాత్రమే చెప్పాలి, అర్థమైందా? గణేష్, వీడి దగ్గర స్టేట్మెంట్ తీసుకో, దాని మీద వీడి సైన్ తీసుకో.
Okay madam.
Bengali వాళ్ళం కనిపించేంత స్వీట్గా ఉండం. టైం వచ్చినప్పుడు ఎలా మారాలో మాకు తెలుసు. నీకేమైంది యాదవ్? కాశీ దగ్గర స్టేట్మెంట్ తీసుకో అన్నాను, నువ్వు వాడి పళ్ళు రాలగొట్టేశావు.
మేడం, మీరు వచ్చి 4 నెలలు అవుతుంది. కాశీ నాకు ఎప్పటి నుంచో తెలుసు. వాడిని వెంటాడి చాలా ఏళ్ళు వేస్ట్ చేశాను. నా టైం అంతా వేస్ట్ అయింది. నాకు దొరికాడంటే వాడు.
అంత కోపం ఉంటే నేను రావడానికి ముందే కాశీని పట్టుకుని ఉండొచ్చు కదా. అప్పుడు ఈ యాంగ్రీ యంగ్ మ్యాన్ ఎక్కడికెళ్ళాడు? సరేలే, కాశీ పళ్ళు నువ్వే రాలగొట్టావు కదా, దాన్ని నువ్వే కాంపన్సేట్ చేయాలి. ఒక పని చేయండి, ఛార్జ్షీట్లో పోలీసులందరూ పట్టుకునేటప్పుడు కాశీ కింద పడ్డాడు, అప్పుడు పళ్ళు రాలిపోయాయని రాసి.
ఒక విషయం చెప్పాలి. గుడ్ జాబ్ బ్రదర్, మీ ఎక్స్పీరియన్స్ పనికొచ్చింది. ఆఫ్ సైడ్ నుంచి బతికిపోయారు.
అది ఆఫ్ సైడ్ అంటే ఏంటి?
ఇక్కడెలా క్రికెట్ జరుగుతుందో అక్కడ నాకు బెంగాల్లో ఫుట్బాల్. ఫుట్బాల్లో ఎవడైనా ప్లేయర్ వాడి బౌండరీ దాటి వెళ్ళి బాల్కి ముందే ఆటని ఆడితే వాళ్ళని ఆఫ్సైడ్ అంటాం. సరే అందరూ వినండి, ఈ కేసు నడవడం వల్ల మీరు చాలా రోజుల నుంచి ఇంటికెళ్లలేదు. మీరందరూ ఇంటికెళ్ళండి. Take a break, have some family time. You guys deserve it. ఇంకా సోలంకి, నువ్వు ఎక్కువ సంతోషపడద్దు. కాశీ సెక్యూరిటీ టైట్ చేయకుండా నువ్వు టైట్ అవ్వకూడదు. గుడ్.
బైక్ ఎందుకు ఆపేశారన్నయ్య? ఎంత బాగుండింది తెలుసా?
యమునా తల్లిని దర్శనం చేసుకోవడానికే ఆపాన్రా. నీకొక అక్క ఉంది కదా, అలాగే యమునా తల్లికి ఒక తమ్ముడున్నాడు. ఆయన మేము యమరాజ్ అంటాం. ఒక్కసారి గనక యమునా తల్లిని దర్శనం చేసుకుంటే ఆ తర్వాత యమరాజుని ఎవ్వరూ టచ్ చేయలేరంటారు.
సరే అదంతా వదిలేయండి అన్నయ్య, మనం లేకుండా మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. మీరు వెనకాల కూర్చొని నేను ఫాస్ట్గా నడుపుతా.
అరే సరే సరేలే
రండి.
బండితి.
అరే రే, ఆపు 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 ఆపు, బండి ఆపు.
ఏ ఆ బండి ఆపు, బండి ఆపు,
ఆపు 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 ఆపు, పక్కకు రాని.
చెప్పింది విను, మీకే. పద, పక్క పెట్టు, బండి పక్క పెట్టు.
బండి ఆపు, సైడ్ కాపు, సైడ్ కాపు, సైడ్ ఆపు, ఆపు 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 ఆపు. విషయం ఏంటి? హెల్మెట్ ఎక్కడా?
సార్ బాగా వేడిగా ఉందని ఇప్పుడే తీసాం సార్.
చిన్న బాబు ఎందుకు బైక్ నడుపుతున్నాడు?
సార్ నేను చూడ్డానికి చిన్న బాబులా అనిపిస్తాను. 18 అయిపోయింది.
వరే వా, 18 అయితే నువ్వు పెద్దోడువా? లైసెన్స్ చూపి.
అరే సార్ వీడు జోక్ చేస్తున్నాడు, వీడికి నేను బైక్ నడపడం నేర్పిస్తున్నాను.
అవునా, ఓపెన్ రోడ్లోనా?
అరే సార్ రోడ్లో కాకుండా ఇంకెక్కడ నడుపుతారు మీరే చెప్పండి.
ఇటు చూడు, మైనర్ని బైక్ నడిపించావు, పోలీస్తో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు. నిన్ను ఈ స్కూటీని కస్టడీలోకి తీసుకుంటాం.
అరే సార్ కోపడకండి సార్, ఇదిగోండి సార్ ఇది ఉంచుకోండి.
నాకే లంచం ఇస్తున్నావా?
Sir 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 please sir.
300?
Sir ఎక్కువ కావాలా? అయితే నేను పని చేస్తాను, ఏటీఎంకి వెళ్ళి తీసుకొస్తాను, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ఉండు, స్కూటీ ఇక్కడ పెట్టెలు.
అరే సార్ ఏటీఎం చాలా దూరంలో ఉంది, ఒక్క నిమిషంలో వెళ్ళి వచ్చేస్తాను సార్.
అరే వద్దు, నువ్వు తిరిగి రావు.
సార్ ఓ పని చేయండి, వీడిని ఇక్కడే వదిలేళ్తాను, వెంటనే వచ్చేస్తాను.
ఇట్రా. సరే సరే, నువ్వు వెళ్ళు.
ఓకేనా సార్?
రా చిన్నడా, వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చో, వెళ్ళి అక్కడ కూర్చో, ఎక్కడికి వెళ్ళకూడదు.
వెంటనే వచ్చేస్తాను.
నువ్వు తొందరగా వచ్చాయి.
అలాగే సార్.
రే పారిపోతున్నాడు చూడు, పట్టుకో.
పారిపోతున్నా చూడు, పట్టుకో పట్టుకో. ఏ ఆగు, రే ఆగమంటుంటే.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నారా? వెళ్ళ, నాతోనే ఆడుకుంటున్నావా?
Ma'am ma'am ఒకే ఒక ప్రశ్న.
ma'am ma'am ఆగండి మ్యామ్, మేము అడిగేదానికి చెప్పండి మేడం.
గ్యాంగ్స్టర్ కాశీరాముని మీరు పట్టుకున్నారు. మీరు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయిన 4 నెలల్లోనే ఈ పని చేశారు.
అరే ఈ బెంగాలీ టైగర్ చంద్రముఖిలాగా మరి మన తలపైన ఇక నాట్యం చేయబోతుంది.
తను ఏమైనా సరే సార్, తనే మన కొత్త మేడం సార్.
ఇంతకు ముందు వరకు ఇక్కడ ఎలా పని జరిగిందో నాకు తెలీదు. ఇక మీదట ఎప్పుడూ తప్పుల్ని మేము టాలరేట్ చేస్తూనే ఉండం.
సార్, నాకేంటో మీ టైం బాగాలేదనిపిస్తుంది. అది కాదు, మీరే చూడండి. ఎన్నేళ్ళు మీరు కష్టపడి పండును కోసింది మీరు, కానీ తినేది ఆమె.
దూరం నుంచి మాట్లాడడం సులభం. షెఫాలి మేడం చోట్లో ఉండి చూడు. చాలా మందిని దాటి తను ఈ పొజిషన్లో ఇప్పుడుంది.
చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వకీలు వాళ్ళ హస్బెండ్ కదా. ఇప్పుడు శిష్యం దొరకటం ఈజీనే, ఇందులో ఏ కష్టమూ లేదు.
ఇదే అసలు సమస్య. ఒక మగవాడు కెరియర్లో పొజిషన్ని సాధిస్తే అప్పుడు మీరేమంటారు తెలుసా? Behind the man every woman. కానీ ఒక మహిళ కష్టపడి ప్రమోషన్ తీసుకుంటే హస్బెండ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల దొరికిందంటారు. ఏంటి, ఏ మహిళ తన వర్క్లో పర్ఫెక్ట్గా ఉండరనుకుంటున్నారా?
గ్యాంగ్స్టర్ కాశీరాజ్ విషయంలో బకీలాల్కి కూడా సంబంధం ఉంది. బకీలాల్ అక్కడే ఉంటూ పెద్ద బిజినెస్ చేసుకుంటూ గొప్పవాడైపోయాడు. పొలిటీషియన్ అయ్యాడు. నెక్స్ట్ టార్గెట్ అతనేనా?
ఇటు చూడండి, ఈ పోలీసు వాళ్ళు ఎవరిని కావాలని టార్గెట్ చేయరు. ఒకవేళ ఎవిడెన్స్ దొరికితే నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిస్తాం.
మ్యామ్ ఆగండి మ్యామ్,
Thank you.
మేడం ఒక్క నిమిషం.
మిమ్మల్ని ఆగండి.
ఇంకొక ప్రశ్న
వెళ్ళండి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి,
ఏంటి
మేడం.
వెళ్ళండి.
చెప్పకుండా వెళ్ళిపోతున్నారు?
మీకే మీకే చెప్పేది, వెళ్ళండి.
ఏయ్ ప్లీజ్ వెళ్ళండి.
ఉండండి సార్.
ఈ శవం కళ్ళకి పట్టి కట్టారనమాట.
అవును సార్, ద్రౌపదిలాగా.
ఒరే ద్రౌపది కాదు, గాంధారి.
గాంధారి గాంధారి.
సార్, ఈయన చేపలు పట్టేవాడు సార్.
ఏమైంది? ఎవరినా?
రిపోర్ట్ రాపించడానికి వచ్చాడు.
నమస్తే సార్.
యమునా నదిలో ఒక మహిళ శవం చూశాడంట సార్. తన కంటికి ఒక పట్టి కట్టున్నారంట.
శవం ఎక్కడా?
అది నీటిలో కొట్టుకుంటూ వెళ్ళిపోయింది.
దాన్ని ఎందుకు నువ్వు ఆపలేదు?
నేనేం చేయగలను సార్, నీళ్ళు కూడా చాలా వేగంగా వెళుతూ ఉంది. నేను ఏదైనా చేయకముందే శవం నీటిలో కొట్టుకుని వెళ్ళిపోయింది సార్.
అది ఇంకొక స్టేషన్కి తీసుకువెళ్ళి ఉంటుంది.
వేరే స్టేషన్ లిమిట్ అని చెప్పి దీన్ని నువ్వు అవాయిడ్ చేయకు.
పారుల్, ఇట్రండి. ఇతనేం చెప్తున్నాడో ప్రతి విషయం నోట్ చేయండి. అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించండి. ఇంకో విషయం, మీతో పాటు సోలంకిని కూడా తీసుకెళ్ళండి. ఇంకా సోలంకి, నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేయకుండా నువ్వు ఇంటికెళ్తే తర్వాత నీ సంగతి చెప్తా.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా కాపాడండి.
కాపాడాలా? ఢిల్లీలో పెద్ద హీరోలో తిరుగుతుంటావు కదా. ఏయ్ ఇంకా ఎంత దూరం పరిగెడతావు? బయటికి వెళ్తే నాలుగు వైపులా నీరే ఉంది, ఎటని వెళ్తావు? నువ్వు పెద్ద షిప్లో ఒక చిన్న రూమ్లో ఖైదీవి, అర్థమైందా నా ర్యాపర్? మనం షిప్పులోనే ఉండి పొల్యూషన్ లేనటువంటి ప్రపంచంలో హాయిగా ప్రశాంతంగా బతుకుదాం. ఏంటి అర్థమైందా?
నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ప్రాక్టీస్ చేయాలి కదా నువ్వు. ఇదిగో ఇది తగిలించుకో, తగిలించుకో.
సార్, నేను బయలుదేరుతున్నాను, ఇంకొంతసేపట్లో వచ్చేస్తాను.
మామ్, ఈరోజు మాల్కి వెళ్దాం. చాలా రోజుల తర్వాత మీరు ఫ్రీ అయ్యారు. షాపింగ్ కూడా చేద్దాం.
ఖచ్చితంగా వెళ్దాం. ఆరుషి ఎక్కడా?
మామ్ నీతో మాట్లాడాలంట.
నేను బయటికి వెళ్ళానని చెప్పు.
అక్క తను బయటికి వెళ్ళిందని చెప్పమంది.
హా మామ్.
హాయ్ ఆరుషి, ఈరోజు నువ్వు మాతో పాటు వస్తున్నావు కదా మాల్కి షాపింగ్ చేసుకోవడానికి?
వచ్చి ఏం లాభం, ఎప్పటిలాగే మీకు కాల్ వస్తుంది, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు.
అలా ఏం జరగదు, ఖచ్చితంగా మనందరం మాల్కి వెళ్దాం. 100% రెడీగా ఉండు.
ఓకే.
నాన్నెక్కడా? ఫోన్ ఇవ్వు.
నేను పిల్లలతో ఉన్నాను. Come soon, we are waiting.
వచ్చేస్తున్నాను, 20 minutes maximum వచ్చేస్తున్నాను.
Yes, <laughs> congratulations on arresting Kashiraj. By the way, me police స్టేషన్లో రూట్ కెనాల్ కూడా ఉందని నాకు ఈ రోజే తెలిసింది.
అవునా? ఇప్పుడు కాశీరాజ్ లాంటి క్రిమినల్ని కాపాడడానికి బాకీలా లాంటి కరప్ట్ పొలిటీషియన్కి సపోర్ట్ చేస్తున్నావా?
సపోర్ట్ చేయలేదు, ఇది నా డ్యూటీ. ఇంకా వాడు క్రిమినల్ అని ప్రూవ్ అవ్వలేదు. అది ప్రూవ్ అయ్యేంత వరకు వాడు నేరస్తుడు కాదు. సరే, ఇంకో విషయం, మీరు పోలీస్ కస్టడీలో కాశీరాజ్ని రూట్ కెనాల్ చేశారు. వాడి వకీలుగా ఇన్వాయిస్ని నీకు పంపించినా లేదా పోలీస్ వెల్ఫేర్ ఫండ్కి పంపనా?
మీ లా ఫామ్లో ఎలా జరుగుతుందో నాకు తెలీదు. సరే, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లీక్ నోటీస్ ఎవరికి పంపించాలి? నీకా లేకపోతే మీ లా ఫామ్కా?
నోటీస్ మీకే వస్తుంది.
మాకు కూడా జవాబెలా చెప్పాలో చాలా బాగా తెలుసు మిస్టర్ కపూర్.
లిసన్ షిఫాలి, నేను లాయర్గా నా బాధ్యత చేస్తున్నాను అంతే.
సరే, మీరేం చేయాలో చేయండి. ఆ కాశీరాజ్ జైలు నుంచి ఎలా బయటకొస్తాడో నేను చూస్తాను. బాయ్. యాదవ్, నేను ఆఫ్ డ్యూటీ అని చెప్పాను కదా.
అయినా మేడం, కొంచెం అర్జెంట్. ఒక పిల్లోడు కిడ్నాపింగ్ కేసు వచ్చింది. ఈ కేసు కాస్త సెన్సిటివ్.
డీటెయిల్స్?
మేడం, యమునానగర్లో ఉండే 15 ఏళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేశారు. అది కాక కిడ్నాపర్ అమ్మా నన్ను బెదిరించాడు. పోలీసులకు వెళ్తే పిల్లోని చంపేస్తానని. పిల్లోడు ఫాదర్ చాలా ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు.
సరే, యూనిట్ని పిలు.
మేడం, యూనిట్ అయితే రాదు, అందుకనే సివిలియన్లో వాళ్ళని కలవడానికి వెళ్తున్నాను. మీకు చెప్పేద్దాం అనుకున్నాను మ్యామ్.
ఓకే, అడ్రస్ పంపు, నేను వస్తా.
It's okay madam, I will handle it. మీరు 1 వీక్ తర్వాత ఇంటికి వెళ్తున్నారు.
యాదవ్, ఒకరి కొడుకు కిడ్నాప్ అయ్యాడు. నేను నా పిల్లలతో షాపింగ్కి వెళ్ళాలా? మనసు దీనికి ఒప్పుకోదు. త్వరగా అడ్రస్ పంపించు.
ఏడవకు కోకి, మన ధ్రువ్ త్వరగానే వచ్చేస్తాడు.
నోరు మొయ్యండి, అన్నీ మీ తప్పులే. మీరు క్రికెట్ ఆడుకోవడానికి పంపించకుండా ఉండుంటే వాడిలా మాయమయ్యేవాడు కాదు. వాడు ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో వెళ్ళాడని మీరు అడగను కూడా అడగలేదు.
ఇక్కడే పక్కనెక్కడైనా గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు అనుకుంటున్నాను. నీకు వాడు ఫ్రెండ్స్ గురించి తెలుసు కదా?
నాన్న, నేను వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా అడిగాను, కానీ ధ్రువ్కి ఈరోజు మ్యాచే లేదన్నారు.
అంటే ధ్రువ్ అబద్ధం చెప్పాడా? మీకు పిచ్చి పట్టింది. మీరెందుకు పోలీసులు పిలిచారు? కిడ్నాప్ గురించి పోలీసులు చెప్పొద్దని చెప్పాను కదా.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ వల్ల నా కొడుకు ప్రాణాలతో తిరిగి రాడు.
మమ్మల్ని తిరిగి పంపించేస్తే మీ కొడుకు తిరిగి వచ్చేస్తాడని అనుకుంటున్నారా? మీరెంత బాధపడుతున్నారో నాకు చాలా బాగా అర్థమవుతోంది. నాకు కూడా ఇద్దరు పిల్లలున్నారు. కానీ మేము మీకు హెల్ప్ చేయడానికి ముందు మీరు మాకు హెల్ప్ చేయాల్సి వస్తుంది.
మీరు కాస్త సరిగ్గా చెప్తారా ఇది ఎలా జరిగిందని?
ధ్రువ్ పొద్దున్న క్రికెట్ ఆడటానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. తర్వాత 2 గంటల తర్వాత ధ్రువ్ ఫోన్ నుంచి కిడ్నాపర్ ఫోన్ చేశాడు. చెప్పు ధ్రువ్.
ధ్రువ్ నా దగ్గర ఉన్నాడు.
ఓ, మీరెవరు?
ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తారు సార్? మీ కొడుకు క్షేమంగా ఇంటికి రావాలంటే మీరు నా డిమాండ్స్ని నెరవేర్చాలి.
డిమాండ్సా? ఏం డిమాండ్స్?
ఆ కిడ్నాపర్ అడిగిన డిమాండ్స్ ఏంటి?
వాడేం చెప్పలేదు మేడం, ఏం చెప్పలేదు మేడం. ఒకవేళ వాడు ర్యాన్సమ్ అమౌంట్ అడిగినా కూడా నేను ఎలాగ ఇవ్వగలను మేడం? మేడం, నేను ఒక చిన్న రెస్టారెంట్లో పనిచేస్తున్నాను. నాకొచ్చేది చిన్న శాలరీనే. ర్యాన్సమ్ అమౌంట్ అంతా అడిగితే నేను ఇవ్వలేను మేడం. ఎలాగైనా నా కొడుకుని మీరే కాపాడాలి మేడం.
సరే సరే సరే, మేము 100% ట్రై చేస్తాం. Okay, cool down.
మీరు ఒక విషయం చెప్పండి, కిడ్నాపర్ మోటివ్ కేవలం డబ్బులు తీసుకోవడమా లేక మీతో ఏమైనా శత్రుత్వం ఉందన్నాడా?
సార్, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం సార్, మాకెవరితో పగ ఉంటుంది? రోజు పెరిగే ధరలే మాకు నిజమైన శత్రువు. కానీ మేడం, ఇక్కడ జరిగే అన్నీ ఈ కోకిల వల్లే జరుగుతున్నాయి.
ఏం వల్ల అదెలా చెప్తున్నారు?
అవును సార్. తనే ధ్రువ ఈ వీడియో తీసి తీసి ఇన్బుక్లో వేసింది. అది చూసి ఊరంతా వాడు వైరల్ అయిపోయాడు. అంతే. ఇప్పుడేమైంది?
ప్రతి తల్లికి తను చేయలేనిది తన కొడుకైనా చేయాలనుకుంటుంది. సింగింగ్ నేను అవ్వాలనుకున్నా, అందువల్ల ధ్రువ్ స్టార్ అవ్వాలనుకున్నాను. ఇందులో తప్పేముంది?
కిడ్నాపర్ కూడా ఆ వీడియో చూసి బాగా డబ్బులుండేవాళ్ళు అనుకుని ఉండుంటాడు. నీకు ముందే చెప్పాను.
ఇక చాలా ఆపండి. ఇలా గొడవ పడ్డం వల్ల ఏం ఉపయోగం ఉండదు.
ఇదే నా నెంబర్, నేను రాసిస్తున్నాను. వాళ్ళ కాల్ వచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ నాకు కాల్ చేయండి, లేట్ చేయకండి, సరేనా? తీసుకోండి. ముందు ఈ కిడ్నాప్తో వీళ్లలో ఎవరికైనా సంబంధం ఉందా లేదా తెలుసుకోవాలి.
మరి మీరు వెళ్ళండి, నేను వస్తాను.
వాడి వెంట వెళ్ళకు, వాడు నా మనిషి. ఈ ఇంటిపైన అందులోనూ స్పెసిఫిక్గా ఆ ముగ్గురిని గమనించమని చెప్పాను.
మీరు అంతలోకే కేసు స్టార్ట్ చేస్తారనమాట.
యాదవ్, మీకు చెప్పిన పని అయిపోయిందా?
అయిపోయింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫోన్లు హ్యాక్ చేసేసాం. కిడ్నాపర్ కాల్ చేశారంటే ట్రాక్ చేసేయచ్చు.
ఇంకా ఫోన్ లొకేషన్?
అది దురు ఫోన్ లొకేషన్ వచ్చి యమునా బ్రిడ్జ్ దగ్గర దొరికింది. ఆ తర్వాత 1 గంటకి సీమాపూర్ ఏరియా నుండి దురు ఫోన్లోంచి కిడ్నాపర్ ఫోన్ చేశాడు.
డీడీ కళ్ళని పీకి వీడియో తీసి నాకు పంపించు.
నేను ఇన్ఫర్మేషన్ టీంకి పాస్ చేసేసాను. వాళ్ళు స్కానింగ్ చేస్తున్నారు.
కిడ్నాపర్ ఎందుకు కిడ్నాప్ చేసుంటాడు? ఇలాంటి కేసెస్లో కారణం ఏంటో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరేమనుకుంటున్నారు?
అది తెలుసుకోవాలంటే ప్రొఫైలింగ్ చేయాల్సిందే. దాదాపు 24 గంటల నుంచి 36 గంటలు పడుతుంది.
నీ క్రాస్ రోడ్ కనెక్షన్ చాలా బాగుంది. Please focus on that. I focus on the strategy. Vinod, I'm so sorry, I'm so so sorry. నాకు ఇంకో ఇంపార్టెంట్ కేసు వచ్చింది, నేను రాలేననుకుంటున్నాను.
చాలా మంచిది. కానీ నేను పిల్లలకి ఏమని చెప్పను?
Please handle them. ఒకరు కొడుకు కిడ్నాప్ అయ్యాడు. I need to find him.
Okay.
Thank you.
అరే నువ్వేంటి అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నావు? సరే ఊరుకో, నాకు విషయం చెప్పు. నువ్వు యమునా తల్లి గురించి పాట పాడబోతున్నావు కదూ? ఇప్పుడు ఈ కుండ తగిలించుకొని పాడి చూపించాలి, సరేనా?
అన్య, నెక్స్ట్ నేను మున్నా తల్లి గురించి పాడబోతున్నానని కదా కిడ్నాప్ చేశారు.
పాడాలి. యమునా తల్లి గురించి మాత్రమే కాదు, ఇక్కడ చాలామంది మనుషులు పొల్యూట్ అయిపోయారు. ఈ పొల్యూట్ మనుషులందరినీ క్లీన్ చేసి ఈ ప్రపంచం మొత్తాన్ని పరిశుభ్రం చేయాలనుకుంటున్నాను, అర్థమైందా? రే బుజ్జి, ఏంట్రా మళ్ళీ ఏడవడం మొదలుపెట్టావు? ఇంకో విషయం, నువ్వు కూడా మీ అక్కలాగా క్లాసికల్ ఎందుకు పాడడం లేదు? సరే, ఈరోజు నువ్వు ఈ కుండ తగిలించుకొని క్లాసికల్ పాట పాడాలి. దినెక్క దిమ్ దిమ్ దినెక్క దిమ్. <laughs>
బాబుని యమునాపురి నుంచి హిమాపురి మధ్యలో కిడ్నాప్ చేశారు. అన్ని చోట్ల వెతకండి, ఏ ఒక్క చోటు వదలకండి.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? పద, నాతో ఆడుకుంటున్నావా?